హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలామంది కోర్టులు వేలం పాట వేసేటటువంటి ఆస్తుల్ని కొనుగోలు చేయవచ్చా అని అడుగుతా ఉంటారు. ఒకవేళ కొనుగోలు చేస్తే పూర్తి హక్కులు వస్తాయా రావని అడుగుతారు. ఒకవేళ కొన్న తర్వాత ఆ ఆస్తి పూర్వ యజమానులు అడ్డుపడితే వాళ్ళని ఏ రకంగా కంట్రోల్ చేయాలనేది అడుగుతా ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, కోర్టు వారు వేలంపేట పెట్టేటటువంటి యాక్షన్ పెట్టేటటువంటి ఏ ఆస్తినైనా ఎవరైనా డబ్బులు ఉన్నప్పుడు కొనుగోలు చేసుకోవచ్చు. సెక్షన్ సిక్స్టీ ఫైవ్ ఆ సివిల్ ప్రొసీజర్ కోడ్ ఏం చెప్తా ఉందంటే, ఎవరైనా ఒక వ్యక్తి కోర్టులు ఆస్తుల్ని వేలంపాట పెట్టినప్పుడు కొనుగోలు చేసుకుంటే, కొనుగోలు చేసుకున్నటువంటి ఒక వ్యక్తికి సెక్షన్ సిక్స్టీ ఫైవ్ సిపిసి ప్రకారంగా పూర్తి హక్కులు అంటే సంపూర్ణమైనటువంటి హక్కులు వస్తాయనేది చట్టం చెప్తా ఉంది. ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ కూడా చెప్తా ఉంది. అయితే కొన్న తర్వాత ఆ ఆస్తిని పూర్వ యజమానులు ఎవరైనా అడ్డుపడితే ఏం చేయాలనేది కూడా చాలామంది అడుగుతారు. అయితే section seventy four of C P C ఏం చెప్తుందంటే, ఎవరైనా పూర్వ యజమానులు మన ఓపెన్ యాక్షన్లో కోర్టు ద్వారా భూములు కొనుక్కున్న తర్వాత ఎవరైనా అడ్డుపడితే, ఇబ్బందులు పెడితే, ఇంటర్ఫియర్ అయితే వాళ్ళ మీద సెక్షన్ సెవెంటీ ఫోర్ సిపిసి ప్రకారంగా జైలుకి పంపేటటువంటి అధికారం కోర్టుకు ఉంది. జైలుకి పంపుతారు. చట్ట వ్యతిరేకమైనటువంటి పని అని వాళ్ళని పూర్వ యజమానులను జైలుకి పంపడానికి కూడా అవకాశం ఉంది. అట్లాంటి వ్యక్తులు ఎవరైనా అడ్డుపడితే మీరు ధైర్యంగా సెక్షన్ సెవెంటీ ఫోర్ కింద పిటిషన్ వేసుకోండి. ఖచ్చితంగా కోర్టులు జైలు పంపుతారు. మూడు సంవత్సరాల శిక్ష వేసేటటువంటి ఒక ఒకటి ఉంది. దాన్ని అవగాహన కోసం చెప్తున్నాం.